హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Amma's recipe. ఇవాళ మనం క్రిస్పీ ఆనియన్ పకోడీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం ఒక నాలుగు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని దాని పొట్టు తీసి ఇలా పొడవుగా, మరీ సన్నంగా కాకుండా మరీ లావుగా కాకుండా చూపించిన విధంగా కట్ చేసుకుందాం. దీన్ని ఇప్పుడు మనం చేతితో కొంచెం పిసికినట్టు చేద్దాం. ఇలా చేయడం వల్ల ఉల్లిపాయలు విడివిడిగా వస్తాయి. అలాగే ఉల్లిపాయల్లో నుంచి నీళ్ళు కూడా ఊరుతాయి. చూసారు కదా, ఉల్లిపాయలు అన్నీ సెపరేట్ అయ్యాయి. ఇప్పుడు దీంట్లోకి రెండు స్పూన్ల వరకు కారం వేసేసుకుందాం. అలాగే ఒక స్పూన్ ఉప్పు కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొంచెం వాము కూడా యాడ్ చేసుకుందాం. వాము యాడ్ చేసుకోవడం వల్ల యాసిడిటీ ప్రాబ్లమ్స్ అనేది రాదు. ఎన్ని తిన్నా ఇంకా తినాలని అనిపిస్తుంది అండ్ డైజెషన్ కూడా మంచిగా అవుతుంది. అలాగే దీంట్లో ఇప్పుడు ఒక స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకుందాం. మీరు కావాలంటే స్కిప్ కూడా చేయొచ్చు గరం మసాలా. ఇప్పుడు దీన్ని మంచిగా ఒక ఐదు నిమిషాల పాటు ఇలా మెత్తగా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల దీంట్లో నీళ్ళు ఊరడం స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి వేసుకొని అంత కలుపుకోవాలి. మళ్ళీ ఎక్స్ట్రా నీళ్ళు యాడ్ చేయడం అవసరం లేదండి. ఇలా ఉల్లిపాయలకు పిండి పట్టేంత వరకు కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. చూసారు కదా, నీళ్ళు యాడ్ చేయకుండానే ఎంత పర్ఫెక్ట్గా పిండి రెడీ అయిందో. ఇప్పుడు మనం పకోడీని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని కడాయిలో నూనె వేసుకోవాలి. నూనె మంచిగా కాగనివ్వాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా ఇలా చూపించిన విధంగా మన పకోడీ వేసుకోవాలి. అన్నీ ముద్ద ముద్దలాగా వేసుకోవద్దు, ఇలా చూపించిన విధంగా వేసుకోవాలి. ఇలా అయితే అది క్రిస్పీగా వస్తాయి. ముద్దలు ముద్దలుగా వేయడం వల్ల దాని లోపల అంతా ఫ్రై అవ్వక మెత్త మెత్తగా వస్తాయి. ఇలా మనం విడివిడిగా వేస్తే అవి క్రిస్ మంచిగా కాలి క్రిస్పీగా వస్తాయి. ఇలా మంచిగా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. రెండు సైడ్లు ఇలా టర్న్ చేసుకుంటూ. చూసారు కదా, గోల్డెన్ కలర్ వచ్చాయి. ఇప్పుడు ఈ పకోడీని మనం తీసేద్దాం. ఇదే విధంగా మిగతా పిండిని కూడా ఇలా చిన్న చిన్న బ్యాచెస్ లాగా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా చేసుకుంటే మీకు బియ్యం పిండి యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అలాగే తినే సోడా కూడా మనం వేసుకునే అవసరం లేదు. చాలా క్రిస్పీగా టేస్టీగా ఆనియన్ పకోడీ రెడీ అండి. వానాకాలంలో లేదా చలికాలంలో మనకు వేడివేడిగా తినాలనిపిస్తుంది. అప్పుడు ఇలా ఫాస్ట్గా పకోడీ చేసుకుంటే ఆ వెదర్కి ఆ మజానే వేరండి.
చూసారు కదా, అదేవిధంగా మిగతా అంత పిండిని కూడా నేను పకోడీలాగా వేసుకొని కాల్చుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా కనిపిస్తున్నాయి. అంతే అండి, ఎంతో simple and easy onion pakodi ten మినిట్స్లో రెడీ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching.